Hello everyone, welcome back to my channel TR Learners. మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్న ఎగ్జామ్స్కి నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. ఓకేనా? ఇంప్రూవ్మెంట్స్ రాయాలన్నా లేకపోతే ఫెయిల్ అయిన సబ్జెక్ట్స్ రాయాలన్నా సరే డేట్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నాయనేది ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాం. తెలంగాణ ఓపెన్ స్కూల్ చదివే వాళ్ళకి అంటే 10th and inter వాళ్ళకి కూడా పబ్లిక్ ఎగ్జామినేషన్స్ అక్టోబర్లో జరిగే మళ్ళీ రీ ఎగ్జామినేషన్స్ అనమాట ఇవి. వాటికైతే డేట్ అయితే వచ్చేసింది. ఫస్ట్ మీరు ఎగ్జామ్ ఫీజు కట్టడానికి ఫస్ట్ డేట్ ఏది, లాస్ట్ డేట్ ఏది అని చూద్దాం. అయితే ఈరోజు 23rd కదండి, నిన్నటి నుంచి అయితే స్టార్ట్ అయ్యాయి. ఓకేనా? వితౌట్ లేట్ ఫీజు, ఎటువంటి లేట్ ఫీజు లేకుండా 22వ తారీఖు ఆగస్టు 2024 నుంచి 30వ తారీఖు ఆగస్టు 2024 వరకు అయితే ఎటువంటి లేట్ ఫీజు లేకుండా, అంటే వితౌట్ ఫైన్ లేకుండా అయితే మనం అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా? విత్ ఫైన్ 25 రూపీస్ ఒక పేపర్కి ఫైన్ పే చేస్తూ 31వ తారీఖు నుంచి మళ్ళీ 4వ తారీఖు అక్టోబర్ వరకు అయితే మళ్ళీ మీరు చేసుకునే ఆప్షన్ ఉంది. అలాగే ఒకవేళ ఈ టైంలో చేయలేకపోతే అని చెప్పేసి, బట్ టైం ఇంకా చాలా ఉంది కదండి. ఈరోజు 23 తారీఖే, 30వ తారీఖు అంటే ఇంకా చాలా ఉంది కాబట్టి, అంటే ఇంకా 1 వీక్ ఉంది కాబట్టి మీరు ఈజీగా కూడా ఎటువంటి లేట్ ఫీజు ఫైన్ లేకుండానే మీరు ఏ ఏ సబ్జెక్ట్స్ అయితే మళ్ళీ రాయాలనుకుంటున్నారు, ఒకవేళ ఫెయిల్ అయితే మళ్ళీ ఆ సబ్జెక్ట్స్ రాస్తారు, లేదంటే మార్క్స్ తక్కువ వచ్చాయి మళ్ళీ ఇంప్రూవ్మెంట్స్ రాయాలనుకుంటే వాళ్ళైనా సరే అప్లై చేయొచ్చు. ఓకేనా? మనకి ఇంకా 30వ తారీఖు వరకు టైం అయితే ఉంది. ఒకవేళ లేట్ ఫీజుతో 50 రూపీస్ పర్ పేపర్ అయితే మనకి 5వ తారీఖు 9వ నెల నుంచి 9వ తారీఖు 9వ నెల వరకు అయితే ఉందండి. లాస్ట్ డేట్ వచ్చేసి 9వ తారీఖు 9వ నెల 2024. బట్ ఏంటంటే ఇది లేట్ ఫీజు అనమాట ఫైన్తో. అలా కాకుండా ఎటువంటి ఫైన్ లేకుండా అయితే మనకి 30వ తారీఖు ఆగస్ట్ వరకు అయితే మనం ఎటువంటి ఫైన్ కట్టాల్సిన అవసరం లేదు. ఈలోపు కనుక మీరు ఏ సబ్జెక్ట్స్ అయితే రాయాలనుకుంటున్నారో వాటిని టీజీ ఆన్లైన్ కానీ లేదంటే మీ సేవా సెంటర్స్లో కానీ మీరు చేసుకోవచ్చు. ఓకేనా? లేదు మీరే డైరెక్ట్ చేసుకోవాలన్నా సరే మనకి వెబ్సైట్ ఉంది కదా, www.telanganaopenschool.org అని. ఆ వెబ్సైట్లో కూడా మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయన్నమాట. ఓకేనా? ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేయండి. టైం టేబుల్ అవన్నీ కూడా మళ్ళీ వచ్చేసాయి ఆల్రెడీ. ఇంకొక వీడియోలో టైం టేబుల్ ఏ ఏ రోజు ఏ ఎగ్జామ్స్ ఉన్నాయి అనేది కూడా మనం చెప్దాం. ఫస్ట్ అయితే మీరు ఏ సబ్జెక్ట్స్ రాయాలనుకుంటున్నారు, ఏ సబ్జెక్ట్స్ ఫెయిల్ అయ్యారు, ఓకేనా? ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి. Okay, thank you for watching and all the best for your exams.